ఏమిటలా వింతగా చూస్తున్నారు?
నీ సౌందర్యాన్ని ఎంత చూసినా తనివి తీరడం లేదు. నిజం మంజరి, నీ అందాన్ని చూస్తుంటే ఆడదాన్నైనా నాకే మతిపోతోంది. నిన్ను
ఏం చేయాలనిపిస్తుంది?
నా కౌగిట బంధించాలని, నీ కెంపుల చెంపల్ని ముద్దాడాలని, నీ తీయని పెదవుల్ని చుంబించాలని.
చాలమ్మా చాలు, మొత్తానికి ఆ బావకు మరదలనిపించావు. ఇంకా ఈ తోటలో ఉంటే అమ్మాయి గారికి ఇంకేం కోరికలు పుడతాయో. వెళదాం పదండి.
ఒక్క క్షణం కూర్చో మంజరి, ఇప్పుడే వస్తాను.
అలాగే.
మదన్, పట్టాభిషేకంతో పాటు వివాహాన్ని కూడా ముహూర్తం పెట్టిస్తాను.
అలాగేనమ్మా.
గోపి,
ఆ తోటలో ఉన్నది మన మంజరి కదూ? అయితే ఆ మంజరిని పని వేసుకున్న యువకుడు
ఇప్పుడే తెలుస్తాను.
చెప్పు మంజరి, నేను ఊళ్ళో లేనప్పుడు బిడ్డను వదిలి రావటానికి నీకు మనసులా ఒప్పింది?
మన బిడ్డ భవిష్యత్తుకు బంగారు మెట్లు కట్టడానికి నేను ఈ కోటకొచ్చాను. ఈ దేశానికి రాణిని కావాలనే ఆశతోనే యువరాజును ఆకర్షించాను.
మంజరి,
భయపడకు, నేను రాణినైనా నా జీవితంలో నీకెప్పుడూ స్థానం ఉంటుంది. నా అందంలో నీకెప్పుడూ భాగం ఉంటుంది. నీతో గడిపిన మధుర క్షణాలు, నీ దగ్గర పొందిన ప్రణయ సుఖాలు నేనెన్నడూ మర్చిపోలేను. ఈ వేళప్పుడు ఇక్కడ మనల్ని ఎవరైనా చూస్తే నిజంగా ప్రమాదం. త్వరగా వెళ్ళు. చూడురమ్మా, వీడెవడో నన్ను బలాత్కరించబోతున్నాడు.
రాజమందిరపు తోటలో ఏమిటి అత్యాచారం? ఎవరు నువ్వు?
నేను నేను
మంజరి ముద్దుల ప్రియుడు.
యువరాజా!
ఛీ! ఇంకా నీ అబద్ధాలతో మమ్మల్ని వంచాలని ప్రయత్నించకు.
బావా, నువ్వు మంజరిని అనుమానిస్తున్నావా?
లేదు, అసలు స్వరూపాన్ని తెలుసుకున్నాను.
బావా, పాపం మంజరి.
రమా, నువ్వేమీ చెప్పనక్కర్లేదు, వెళ్ళు.
యువరాజా, మంజరి నేను ఒకప్పుడు చాలా గాఢంగా ప్రేమించుకున్నాం. మా ఇద్దరికి ఒక బిడ్డ కూడా కలిగాడు. అయినా మీ భోగభాగ్యాల కాశపడి నన్ను నా బిడ్డను కాదని మీ కోటకొచ్చేసింది.
దుర్మార్గుడా, ఎవరు నువ్వు? ఎందుకు ఇలా నాటకం ఆడుతున్నావు? ఎందుకు ఇలా నా జీవితంతో చెలగాట ఆడుతున్నావు? చెప్పు, నిజం చెప్పు.
మంజరి, యువరాజు గారి ముందు నీ తప్పును కప్పిపుచ్చుకుంటానికి మనసారా ప్రేమించిన నన్నే ఎరగనంటున్నావా? పర్వాలేదు మంజరి, పర్వాలేదు. నువ్వైనా యువరాజు గారితో సుఖంగా ఉండు. వస్తాను.
యువరాజా, మీ పాదాల సాక్షిగా నేనే తప్పు చేయలేదు.
తప్పు నీది కాదు, నీకు మనసుందనుకోవడం నా తప్పు. నువ్వు శీలవతివని భ్రమపడ్డం నా తప్పు. నిన్ను ప్రేమించడం నా తప్పు.
యువరాజా,
నీవే నా జీవిత సర్వస్వమని నా జీవితాన్నే నీకు అర్పించాను. నీకోసం నా కన్న తల్లినే ఎదిరించాను. చివరకు రాజ్యాన్ని సింహాసనాన్ని కూడా కాలదండి నిన్ను చేపట్టడానికి సిద్ధపడ్డానే. అలాంటి నాకు నాకు ద్రోహం చేశావా మంజరి?
యువరాజా,
లేడు మంజరి, ఆ యువరాజు ఇప్పుడు లేడు, చచ్చిపోయాడు. ఇక ఒక్క క్షణం నువ్వు నా కళ్ళ ముందుంటే నా గుండెలు రగిలిపోతాయి, పగిలిపోతాయి. వెళ్ళిపో మంజరి, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో.
పోతాను యువరాజా, మీకు కనిపించినంత దూరానికి వెళ్ళిపోతాను, శాశ్వతంగా వెళ్ళిపోతాను. ఎవరో కావాలని పన్నిన కుట్రకు గురై మీకు దూరం అయిపోతున్నాను. కానీ కానీ నేను నిరపరాధిని. ఆ నిజం బయటపడ్డనాడు మీరు కుమిలి కుమిలి దుఃఖిస్తారు, నా కోసం తప్పక పరితపిస్తారు. ఇది సత్యం.
ఆగమ్మా, ఆగు.
వదలండి స్వామి, దయచేసి నన్ను చచ్చిపోనివ్వండి.
తొందరపడకు తల్లి, ఆత్మహత్య మహాపాపం.
అపనిందన భరించడం అంతకన్నా ఘోరం స్వామి. ప్రాణ సమానంగా ప్రేమించిన ప్రియుడు కులటగా నిర్ణయించినప్పుడు ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి?
నిరాశ పడకు తల్లి. ఆ Ganapathi నవరాత్రి వ్రతాన్ని చేసి ఆ స్వామి కృపకు పాత్రురాలివైతే నీ నిందా తొలగిపోతుంది, నీ ప్రియుడు నీకు దక్కుతాడు.
ఏమో స్వామి, నాకు ఆ నమ్మకం లేదు.
దైవశక్తినే శంకిస్తున్నావా తల్లి? దైవకృపతో నిందను కాదమ్మా, మృత్యువును సైతం జయించవచ్చునని నిరూపించిన సుగుణవర్మ కథ చెబుతాను, విను తల్లి. అవంతిపురరాజు ధర్మశీలుడు, మంత్రి సుగుణవర్మ మృగయా వినోదమై అటవికి వెళ్లి ఒక తరుశ్చాయన విశ్రమించారు. అప్పుడు
మహామంత్రి, చలనరహితమైన ఒక కర్ర పాముగా మారడం, భటుణ్ణి కాటువేసి తిరిగి కర్రగా మారడం చాలా విచిత్రంగా ఉంది కదూ.
అవును ప్రభు,
ఇదే కర్ర, అదే కర్ర తిరిగి పులిగా మారిందే. అమాత్య, ఏమిటి వైపరీత్యం?
అంతా అయోమయంగా ఉంది ప్రభు.
పులి మళ్ళీ కర్రగా మారిందే. ఒరీ మాయావి, ఎవరు నువ్వు? భూతానివా, ప్రేతానివా, మాయలు తెరిచిన మంత్రగాడివా?
అందులో ఎవరిని కాను.
అయితే ఎవరువో చెప్పు.
చెప్పను, నాకు అవసరం లేదు.
చెప్పి తీరాలి. ఉంది, ముమ్మాటికి ఉంది. ఈ దేశానికి ప్రభువులం మేము. ధర్మశాస్త్ర ప్రకారం ఈ దేశంలో నివసించే సకల జీవరాశులు, నది నదిగిరి తరుపాషాణాది సమస్తాలు ఎల్లప్పుడూ మా ఆజ్ఞకు లోనై ఉండవలసిందే. ఆపు నవ్వు, చెప్పు, ఎందుకు ఈ హత్యాకాండ సాగిస్తున్నావు?
ఇది నా విద్యుక్త ధర్మం రాజా.
అంటే నువ్వు
మృత్యువును ఆ విధి రాతననుసరించి జీవుల్ని చంపడం నా విధి.
అయితే మా మరణ రహస్యం కూడా నీకు తెలిసే ఉంటుంది, చెప్పు.
చెప్పకూడదు, అది దైవ రహస్యం.
ధర్మస్వరూపులైన రాజాజ్ఞ దైవాజ్ఞతో సమానం, చెప్పి తీరాల్సిందే.
సరే రాజా, నీకు మృత్యుగండమే లేదు.
సరిగ్గా నీ 100వ ఏట రాచపుండు రూపంలో నిన్ను పీడించి నీ బ్రతుకును పరిసమాప్తి చేస్తాను.
అలాగే నా మరణ రహస్యాన్ని కూడా చెబితే?
అసంభవం.
కాకూడదు. వీరు న్యాయ ధర్మాలకు ప్రతినిధులైన మా మంత్రివర్యులు. చెప్పు, చెప్పకపోతే ఆ Ganapathi మీద ఆన.
రాజా, ఈ మాసంలోనే మీ మంత్రివరేణ్యులకు మృత్యుగండమున్నది.
నీవు చెప్పింది నిజమేనా?
ముమ్మాటికి నిజం. నీకు మరణం తథ్యం.
మహారాజా, జాతకరీత్యా అమాత్యుల వారికి మృత్యుగండమున్నది వాస్తవం.
అయితే ఈ గండాన్ని తప్పించుకోవడానికి ఏదైనా తరుణోపాయాన్ని సెలవివ్వండి ఆచార్యదేవ.
ఎవరైతే నియమనిష్టలతో ఆ Ganapathi నవరాత్రి వ్రతాన్ని సలుపుతారో వారికి సమస్త గ్రహ దోషాలు, మృత్యుగండాలు తొలగిపోతాయని ఆ మహర్షులు సెలవిచ్చారు. మీరు కూడా ఆ Ganapathi వ్రతాన్ని నేడే ప్రారంభించండి.
అలాగే ఆచార్యదేవ.
ఆ Ganapathi వ్రత ప్రభావంతో మీకు మృత్యుగండం తొలగిపోవాలని మా ఆకాంక్ష.
అంతా Ganapathi కృప.
దీర్ఘాయుష్మాన్ భవ.
నమామి విఘ్నేశ్వరమాదిదేవం సుండాంకితం దివ్యమనంత తేజసం ఆజన్మ మృత్యోః పరిహార రూపం మాం రక్ష దేవేశ ఉమాతనూజా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
చిత్రగుప్త, ఇంతేనా నేటి మరణ వివరాలు?
లేదు ప్రభు, అవంతిపుర మహామంత్రి సుగుణవర్మకు పట్టపు గుర్రంపై పోతూ మార్గ మధ్యంలో నీటిపై వాలి ఉన్న మామిడి చెట్టును ఢీకొని మరణించేలా మృత్యుగండం ఉన్నది ప్రభు.
మంచిది. వెంటనే నువ్వు వెళ్ళి ఆయా మృత్యుస్థలాలలో సిద్ధంగా ఉండి నీ విధిని నిర్వర్తించు. మీరిరువురు వెళ్ళి ఆ సుగుణవర్మను ఆ చెట్టు వద్దకు వెళ్ళేలా చేయండి.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం త్రిముఖాయ నమః. ఓం మణికింకణాయ నమః.
దేవరా, రక్ష రక్ష!
ఏమిటి నా కలవరం? ఏమైనది?
ఆ సుగుణవర్మ పూజా మందిరంలో కూర్చొని పూజ చేస్తున్నాడు దేవరా.
అతన్ని ఎక్కడి నుంచి కదల్చడం మా వల్ల కాలేదు దేవరా. పూజా మందిరంలో జ్వాలలు ఉత్పన్నమై మా మీద దాడి చేస్తున్నాయి.
ప్రభు, ప్రభు, చెట్టు మీద కూర్చుని సుగుణవర్మ కోసం ఎదురు చూస్తున్న నా మీద కూడా జ్వాలలు వచ్చాయి. ఇక దాన్ని చంపడం నా తరం కాదు.
ఆ సుగుణవర్మ ఈ గండం నుండి ఎలా తప్పించుకుంటాడో చూస్తాం. మేమే స్వయంగా వెళ్ళి అతని ప్రాణాలను పట్టి తెస్తాం.
నేటితో ఈ నవరాత్రి వ్రతం పూర్తయింది. ఈ గజానను దయ వల్ల నా మృత్యుగండం తప్పకుండా తొలగిపోతుందని నేను నమ్ముతున్నా.
ఆ నమ్మకం నాకు ఉంది స్వామి. భక్తవరదుడైన ఈ Ganapathi భక్తుల నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయడు.
అవును దేవి. ఈ ప్రసాదాన్ని మన మహారాజు గారికి ఇచ్చొస్తాను.
క్షేమంగా వెళ్ళిరండి. ఈ మృత్యుగండం నుండి నా భర్తను కాపాడి నా పసుపు కుంకుమలు నిలబెట్టు స్వామి.
రండి అమాత్య.
ప్రభు, Ganapathi పూజా ప్రసాదాన్ని స్వీకరించండి.
Ganapathi వ్రత ప్రభావంతో మీ మృత్యుగండం తొలగిపోతుందని మా నమ్మకం.
అంతా దైవకృప.
మంచివారికి ఎప్పుడూ ఆ దైవం మంచే చేస్తాడు మహామంత్రి.
ప్రభు, ఇంకా నాకు సెలవిప్పించండి.
మంచిది.
ప్రభు, ప్రభు, ప్రభు!
అమాత్య, ఎందుకు కలవరం? ఎందుకంత భయపడుతున్నారు?
ప్రభు, ఏదో తెలియని భయం నన్ను ఆవహిస్తుంది. నా మనస్సు ఎందుకో ఎందుకో కీడును శంకిస్తుంది. నేను వెంటనే నా పూజా మందిరాన్ని చేరుకోవాలి. దయచేసి నాకు ఒక గుర్రాన్ని ఇప్పించండి.
అశ్వశాలకు వెళ్ళి తీసుకువెళ్ళండి.
కాదు ప్రభు, ముఖద్వారం గుండా వెళ్ళడానికి నా మనస్సు ఎందుకు అంగీకరించడం లేదు. ఈ పెరటి ద్వారం గుండా వెళతాను.
పూజ కోసం తెప్పించిన పట్టపు గుర్రం పెరట్లోనే ఉన్నది ప్రభు.
అయితే పట్టపుగుర్రాన్ని తీసుకువెళ్ళండి.
ప్రభువుల వారెక్కవలసిన పట్టపు గుర్రాన్ని.
పర్వాలేదు, మీ క్షేమం కన్నా మాకు సాంప్రదాయం ముఖ్యం కాదు. త్వరగా వెళ్ళండి.
చిత్తం ప్రభు.
రాజదంపతులకు జయము జయము.
దయచేయండి మహాత్మా.
ఆసీనులు కండి మహాత్మా.
తమ రాకకు కారణం సెలవిస్తే.
మేము అత్యవసరంగా మీ అమాత్యుల వారిని కలుసుకోవాలి.
వారిప్పుడే మా పట్టపుగుర్రమెక్కి ఇంటికి వెళ్ళారు.
పట్టపుగురం ఎక్కి వెళ్ళారా? చాలా సంతోషం. వస్తాం వస్తాం.
ఈశ్వరా, అయ్యో పరమేశ్వర, అయ్యో శంకరా.
స్వామి, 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 జరిగిన అపరాధానికి నన్ను మన్నించండి స్వామి.
అయ్యో, మన్నించడం తర్వాత ప్రాణం పోయేలా ఉంది. ముందు మంచి తీర్థం తీసుకురావయ్యా.
క్షణంలో, ఒక్క క్షణంలో తెస్తాను స్వామి. స్వామి, స్వామి, నా గుర్రము లేదు, విప్రోత్తముడు లేడు. ఏమైనట్లు?
ఏమిటి వైపరీత్యం? క్షణమాత్రములో ఎవరి ప్రాణాలనైనా హరించే తిరుగులేని యమపాశమునకు తిరోగమనమా? ఒక సామాన్య మానవుని చేతిలో ఈ ప్రేతపతికి పరాజయమా? సహించలేను. పార్వతీతనయ, మీరా? మీరు నా విద్యుక్త ధర్మానికి అడ్డుపడుతున్నారా?
యమధర్మరాజా, సుగుణవర్మ ఆయుష్కాలం ఇంకా పూర్తి కాలేదని నీకు తెలియదా? ఎవరైతే నన్ను మనోవాక్కాయ కర్మలా నవరాత్రులు పూజిస్తూ నిష్ఠతో వ్రతం చేస్తారో వారి దరిదాపులకు వారి ఆయుష్కాలం పూర్తయ్యే వరకు వెళ్ళకూడదని నీకు తెలియదా? నా వ్రత ప్రభావాన్ని నిర్లక్ష్యం చేసి నీ అధికారాన్ని దుర్వినియోగం చేశావు.
విఘ్నేశ్వర, నా అపరాధాన్ని మన్నించు. ఇక ముందెప్పుడూ మీ భక్తకోటి జోలికి పోను. మీ భక్త శిఖామణి సుగుణవర్మ కారణంగా ఇన్నేళ్ల తరువాత మీ దివ్యమంగళ రూప సందర్శనము నాకు లభ్యమైనది. ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి.
హేరంబ విఘ్నేశ సర్వజ్ఞ సర్వేశ దేవేశ లోకేశ గీర్వాణ సంఘౌగ సంస్తూయమాన సమాన గంభీర నినదాయ గజవక్ర రూపాయ భవ్యాయ నవ్యాయ భవాబ్ది తరణాయ తాపత్రయాధిక్య పాపాట వీదావదాహాయ నమో చిత్స్వరూపాయ నమో యోగి వంచాయ నమస్తే నమస్తే నమః.
స్వామి వినాయక, నన్ను మృత్యుగండం నుంచి కాపాడడానికి నీవే స్వయంగా విప్రోత్తముల్లా వచ్చావా తండ్రి? నీ వ్రతం చేసి నా జన్మ చరితార్థమైంది స్వామి. ధన్యోస్మి దేవా, ధన్యోస్మి.
చూశావా తల్లి వినాయక వ్రత మహిమ? Ganapathi వ్రత ప్రభావం వలన ప్రాణగండమే కాదు, నిష్కారణమైన నిందలు, నికృష్టమైన అరిష్టాలు, వీడక పీడించే గ్రహదోషాలు శాశ్వతంగా తొలగిపోతాయి. కాబట్టి నీవు కూడా ఆ వినాయకుని నవరాత్రి వ్రతాన్ని ఆచరించి నీ ఆశయాన్ని నెరవేర్చుకో తల్లి.
అలాగే స్వామి.
ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.